అవిధేయత లేకుంటే ఇక్కడ నిజంగా అంటున్నాడు, నీవు మధ్యాహ్నమందు తడువులాడుదు, నీ మార్గములు వర్ధిల్ల చేసుకొనలేవు, నీవు హింసించబడి నిత్యమును దోచుకొనబడదవు, నిన్ను తప్పించు వాడెవడను లేకపోవును. నిన్ను తప్పించేవారు ఎవ్వరు ఉండరు ప్రియదేని బిడ్డ. అంత భయంకరమైన పరిస్థితిలోకి నువ్వు వెళ్ళిపోతావు. కాబట్టి అవిధేయత ఈ కార్యాలన్నీ కూడా జరిగిస్తుంది ప్రియదేని బిడ్డ. అవిధేయత ఉంటే ఇవన్నీ కూడా ప్రభువే మనల్ని బాధిస్తాడు. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, ప్రియ సోదరుడా, ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మాట్లాడుతున్నాడు. నువ్వు మనకు ఉండవలసిన ప్రాముఖ్యమైన గుణం ఏంటంటే అవిధేయత ద్వారా మనం ఏం చేయబోతాం తెలుసా? అంధత్వంలోకి వెళ్ళిపోతాం. విధేయత ద్వారా ఎప్పుడైతే జీవిస్తాం మనలో అంధత్వం ఉండదు. హల్లెలూయా. కాబట్టి విధేయత కలిగి ఎప్పుడైతే జీవిస్తామో దేవుడు వర్ధిల్లింపజేస్తాడు. ఉజ్జియా అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ ఉజ్జియా ఎంత దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు అంటే అంత గొప్పగా ఆశీర్వదించాడు. అతన్ని వర్ధిల్లింపజేశాడు. దేవుని ఆశ్రయించినంత వరకు అతన్ని దేవుడు వర్ధిల్లింపజేస్తూ వచ్చాడు. హల్లెలూయా. దేవుని ఆశ్రయించినంత వరకు దేవుడు ఆ వ్యక్తిని ఏం చేస్తున్నాడు? వర్ధిల్లింపజేస్తున్నాడు. అతని కీర్తి దేశ విదేశాలకు వ్యాపించింది. ఏంటంట? అతని కీర్తి దేశ విదేశాలకు వ్యాపించి. ఉజ్జియా అనే వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి చాలా అద్భుతమైన వ్యక్తి. అతని కీర్తి, అతను చాలా మంచోడు, తన దేశాన్ని బాగా కాపాడేవాడు, బాగా చూసుకునేవాడు అని ఇలాంటి కీర్తి దేశ విదేశాలకు వెళ్ళింది. ఎప్పటి వరకు తెలుసా? ఉజ్జియా దేవుణ్ణి ఆశ్రయించినంత వరకు. ప్రియదని, ఎప్పుడైతే ఆయన దేవుణ్ణి ఆశ్రయిస్తున్నాడో అంతవరకు అతడు దేవుడు వర్ధిల్లింపజేస్తున్నాడు. ఎప్పుడైతే అతనిలో గర్వం వచ్చిందో, హల్లెలూయా, జాగ్రత్త, ఎప్పుడైతే అవిధేయత చూపించాడో, నేను ఆ అతి పరిశుద్ధ స్థలంలో నేను వెళ్ళాలి, యాజకులుగా ఆ యాజకులైనా అక్కడ లోపలికి వెళ్ళాలి, యాజకులైనా అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాలి, ధూపం వెలిగించాలి, నేను కూడా ధూపం వెలిగిస్తాను, నేను కూడా వెళ్తానని ఏం చేశాడు? గర్వంతో అవిధేయతతో ఏం చేస్తున్నాడంటే ఉజ్జియా ఏం చేశాడంటే అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాడు. ప్రియదేని బిడ్డ, ఎంత భయంకరమైన పని, ఎంత భయంకరమైన జవాబును పొందుకున్నాడు, ఎంత భయంకరమైన పరిస్థితిని పొందుకున్నాడంటే ఉజ్జియా అక్కడేమయ్యాడంటే అతి పరిశుద్ధ స్థలంలోనే పడిపోయాడు. ఎందుకంటే ఈయన ఎవరు చేయాల్సింది ఆ పని? యాజకులు చేయాలి.
నేను ధూపం వెలిగిస్తాను, నేను కూడా వెళ్తాను, నేను కూడా నా కీర్తి అంతా దేశ విదేశాలకు వెళ్ళింది కాబట్టి నేను కూడా వెళ్తాను అనడానికి వీలు లేదు. ఈ ఉజ్జియా గర్వంతో అవిధేయతతో అతి పరిశుద్ధ స్థలంలో వెళ్ళాలనుకున్నాడు, ధూపం వెలిగించాలనుకున్నాడు. కానీ అతి పరిశుద్ధ స్థలంలోనే కిందికి పడిపోయాడు ప్రియదేని బిడ్డ. అతని తాళ్ళతో కట్టి లాగారు, ఆ లోపల నుంచి, ఆ ప్రాంతం నుంచి, ఆ ప్లేస్ నుంచి బయటికి లాగారు. హల్లెలూయా. అతను ఏమయ్యాడో తెలుసా? భయంకరమైన పరిస్థితిని, మరణాన్ని పొందుకున్నాడు. ఏమొచ్చింది అతనికి? కుష్టు రోగం వచ్చింది. అంటే దేవునికి అవిధేయత చూపించాడు. అక్కడ యాజకులు చెప్తున్నా, మీరు వెళ్ళొద్దు రాజా, మీరు వెళ్ళకూడదు ఆ ప్రాంతానికి అని చెప్తున్నా వారి మాటకు అవిధేయత చూపించాడు ప్రియదేని బిడ్డ. ఆ మాటకు ధిక్కరించాడు. ధిక్కరించి నేను కూడా చేస్తాను, నేను కూడా ధూపం వేస్తాను, నా వల్ల కాదా, నేను ఏదైనా చేయగలనని గర్వంతో అవిధేయతతో లోపలికి వెళ్ళాడు. ఏమయ్యాడు? అక్కడే పడ్డాడు ప్రియదేని బిడ్డ. అతన్ని తాళ్ళు పట్టుకొని తీసి కట్టి లాగి బయటికి లాగేశారు. హల్లెలూయా. అతడు మరణ దినం వరకు కుష్టు రోగంతోనే అట్లనే చనిపోయాడు. ఎంత భయంకరమైన శిక్షను పొందుకున్నాడు ఉజ్జియా. కాబట్టి ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, అవిధేయత ద్వారా అంధత్వాన్ని మనం ఏం చేయగలము? పొందుకుంటాం. ఇక్కడ అందుకే వెర్రితనం నీలో, ఒకవేళ మనలో వెర్రితనం, ఒకవేళ అంధత్వంతో జీవిస్తుంటే ప్రభు అంటున్నాడు, దేవుడు నిన్ను బాధిస్తాడు. మధ్యాహ్నం మందు పగలే మనం ఏం చేస్తామంట? తడవులాడుతాం. రాత్రిపూట్ల కొన్నిసార్లు కొంతమంది కనబడదు, సరిగా మంచి విజన్ ఉండదు. రాత్రిపూట కాదు, మధ్యాహ్నం మందే మనం ఏం చేస్తాం? మన చూపు సరిగా లేనందున తడవులాడుకుంటూ ఉంటాం. హల్లెలూయా. ఇక్కడ అంత భయంకరమైన శిక్షను మనం పొందుకోకూడదనే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఒకవేళ ఈరోజు ఇంకా నీలో అంధత్వం ఉంటే, ఇంకా నీలో అవిధేయత ఉంటే, ఈరోజు ప్రభు సన్నిధిలో ఒప్పుకో, ప్రభు సన్నిధిలో ప్రార్థన చెయ్య, నాలో ఉన్న అవిధేయతను తీసివేయండి అయ్యా, విధేయత కలిగి జీవించే బిడ్డగా నన్ను మార్చి, నాలో ఉన్న ఆ హెచ్చింపును తీసివేయండి, తగ్గింపు మనసు నాకు అనుగ్రహించు. అందుకే లూసిఫర్ ఏమయ్యాడో తెలుసా? పైనుండి ఆ పరలోకం నుండి త్రోసివేయబడ్డాడు పాతాళంలోకి. ఎందుకు? అవిధేయత, తగ్గింపు లేదు. గర్వంతో ఏం చేశాడంట? గర్వంతో విర్రవీగాడు లూసిఫర్. నాకు కూడా నేను ఒక ఇట్లా మెల్లగా ఒక్కసారి అట్లా రెక్కలు అంటే ఒక మధురమైన స్వరాలు వస్తాయి. నేను ఏదైనా నాకు ఎన్ని టాలెంట్స్ ఉన్నాయంటే అన్ని టాలెంట్స్ ఉన్నాయి, దేవునితో సమానంగా దేవునికి నేను సమానంగా సింహాసనం వేసుకుంటానని గర్వంతో విర్రవీగాడు లూసిఫర్. ప్రియదేని బిడ్డ, లూసిఫర్ కూడా మంచి జ్ఞానం ఉంది. ఒక్కసారి రెక్కలు ఊపగానే మధురమైన స్వరాలు వినబడతాయి. ఆ వాటిని బట్టి లూసిఫర్ ఏమయ్యాడో తెలుసా? విర్రవీగాడు. దేవునితో సమానంగా ఎంచుకున్నాడు.
నేను కూడా ఆయనలాగా ఉన్నాను, నేను కూడా ఆయనలాగా సింహాసనం వేసుకుంటానని మనసులో అనుకున్నాడంతే. ఈరోజు ప్రియదేవుని బిడ్డ, ఒకవేళ నీలో అలాంటి గర్వపు మనసు ఉంటే తీసివేసుకో. నీలో కూడా గర్వం మనసు ఉంటే నీ మనసులో నుంచి వ్రేళ్లతో సహా పెకిలించు. ఎందుకంటే భయంకరమైన మరణాన్ని, భయంకరమైన శాపాన్ని పొందుకుంటావు, జాగ్రత్త. అందుకే లూసిఫర్ మనసులో అనుకున్నాడు అంతే, నాకు ఎన్ని టాలెంట్స్ ఉన్నాయి కదా. ఈరోజు మనం కూడా కొన్నిసార్లు మనం కూడా మనసులో అనుకుంటుంటాం, ఎంత బాగా నేను పాడుతున్నాను, ఎంత బాగా వాక్యం చెప్తాను, ఎంత బాగా సాక్ష్యం చెప్తాను, ఎంత బాగా వంట చేయగలను, ఎంత బాగా సువార్త ప్రకటించగలను, ఎంత బాగా నేను మాట్లాడగలను. హల్లెలూయా. ఇలాంటి మనసు కొన్నిసార్లు మనలో కూడా వస్తుంది ప్రియదేని బిడ్డ. మనుషులుగా మనకు కూడా కొన్ని బలహీనతలు ఉంటాయి. నేను కూడా బాగా ప్రార్థన చేయగలను, నా వల్ల నాకంటే ఎవరు బాగా ప్రార్థన, నేను చాలా అందరికన్నా ఎక్కువ నేను బాగా ప్రార్థన చేస్తాను, సాక్ష్యం బాగా చెప్తాను, దేవుని పరిచర్య చేస్తాను, మందిరాన్ని బాగా క్లీన్ చేసి శుభ్రంగా నేను బాగా చేస్తాను, అలలు సువార్త అనేకులకు ప్రకటిస్తాను, అన్యుల దగ్గరికి వెళ్ళి చక్కగా దేవుని గురించిన మాటలు నేను చెప్తాను, ఎంత టాలెంట్ నాకుందో కదా అని మనసులో అనుకుంటున్నామేమో అని ప్రభు, అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రియదేని బిడ్డ, మనలో ఉన్న గర్వం ఏం చేయాలి? తీసివేసుకు. నా వల్ల ఏం కాదయ్యా, అన్నీ కూడా మీరిచ్చిందే, మీ దయ వల్లే. పౌలు అన్నాడు, అయ్యా నాకున్నవన్నీ కూడా మీరిచ్చిందేనా, ఈరోజు ఈ స్థితిలో ఉన్నానంటే కేవలం మీ దయ వల్లేనయ్యా, కేవలం మీ కృప వల్లనే. ఎంత అద్భుతమైన మనసు కలిగి ఉన్నాడు పౌలు, ఒకసారి ఆలోచించండి ప్రియదేని బిడ్డ. నిజంగా పౌలుకున్న ఆ మంచి మనసును బట్టి దేవుడు పౌలు ఎంత గొప్పగా వాడుకున్నాడంటే నిజంగా అంత గొప్పగా వాడుకున్నాడు ప్రియదేని బిడ్డ. అయ్యా మీరు నాకున్న వాటన్నీ కూడా మీరు నాకు ఇచ్చిందేనయ్యా. ఈరోజు సజీవులకు ఉన్నానంటే మీ దయ వల్లనే, మీ కృప వల్లనే. ఈరోజు మనం కూడా ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి సహోదరుడా, ఈరోజు మనం కూడా అలాంటి మనసు కలిగి ఉండే ఈరోజు ఈ స్థితిలో ఉన్నానంటే కేవలం మీ దయ వల్లేనయ్యా, కేవలం మీ కృప వల్లనే. ఈరోజు ఈ విధంగా మీ దయ లేకపోతే, మీ కృప లేకపోతే ఈ లోకంలో నేను జీవించలేనయ్యా. ఈరోజు నిత్య రాజ్యానికి నేను వారసులు అవుతున్నానంటే కేవలం మీరు చూపించిన రక్షణను బట్టేనయ్యా, కేవలం మీరు చూపించిన ఆ దయను బట్టి ఈరోజు నేను నిత్య రాజ్యంలోకి వెళ్ళబోతున్నాను. హల్లెలూయా. ఎప్పుడైతే ఇలాంటి మనసు మనం కలిగి జీవిస్తామో ప్రభు మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తాడు ప్రియదేని బిడ్డ. కాబట్టి అవిధేయత ద్వారా అంధత్వంలోకి వెళ్ళిపోతాం, జాగ్రత్త. మన అంధత్వంలోకి వెళ్ళిపోతే అక్కడ బాధపడాల్సిన అవసరం వస్తుంది. ఒకవేళ విధేయత కలిగి ఉంటే నువ్వు బాధపడిన అవసరం లేదు, దేవుడు బాధించుడు. ఈ మాటలు చదువుతుంటే ఒకసారి భయం వేసింది, ఇంత భయంకరమైన శాపం ఉందా అవిధేయత వల్ల? అవిధేయత అంటే ఏంటి?
అలా మాట వినకపోవడమే. ఎన్నోసార్లు మనం మాటలు వినకుండా ఉన్నాం. మన తల్లిదండ్రులు చెప్పిన మాట ఎప్పుడూ తోసివేస్తూ ఉంటాం. మా తండ్రి తల్లి చెప్పిన మాటలు, మన పెద్దలు చెప్పిన మాటలు ఎప్పుడూ పక్కన పెడుతూ ఉంటాం. అవిధేయత చూపిస్తున్నాం. ఇది మామూలే కదా, వారు చెప్తూ ఉంటారు, నేను చేసేది మాత్రం చేస్తూ ఉంటాను కదా. నిజమేనా? వారు చెప్పేది చెప్తూ ఉంటారు, సేవకులు చెప్పేది చెప్తుంటాను, కానీ నేను చేసేది నేను చేస్తూనే ఉంటాను. ఇదంతా కూడా ఏంటో తెలుసా? అవిధేయత. అవిధేయత అనేది చాలా చిన్న పాపం అనుకుంటారు, కానీ ఇంత భయంకరమైన శాపాలు ఉన్నాయో మీరు ఎప్పుడు ఆలోచించారు? ఎంత భయంకరమైన శాపాలు ఉన్నాయో ఒకసారి ఆలోచించండి ప్రియదేని బిడ్డ. మీరు చూడండి, నీ మార్గములను వర్ధిల్లింప చేసుకొనలేవు, నీవు హింసించబడి నిత్యమును దోచుకొనబడదవు. నిత్యము నువ్వు దోచుకొనబడదవు, నిన్ను తప్పించు వాడెవడను లేకపోవును. నీకు సహాయం చేసేవారు ఎవ్వరు ఉండరు. ఎప్పుడు తెలుసా? నీవు అవిధేయత చూపినప్పుడు నీకు సహాయం చేసేవారు ఎవ్వరు ఉండరు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. హల్లెలూయా. అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు, అవిధేయత ద్వారా నీలోకి ఏమొస్తుందంట? గుడ్డితనం వస్తుంది. అప్పుడు మధ్యాహ్నం నువ్వు ఏం చేస్తావు? తడువులు ఆడుతూ ఉంటావు. హల్లెలూయా. ఈరోజు మనం కూడా ఆధ్యాత్మికంగా మధ్యాహ్న పూటలు ఏం చేస్తున్నాం? మనం తడువులాడుతూ ఉంటాం. మధ్యాహ్నం పూట బాగా వెలుగున్నప్పుడు మన కళ్ళు మూసుకోబోయి ఉంటాయి. మన కళ్ళు ఏమై ఉంటాయో తెలుసా? మూసుకొని ఏం చేయాలో, ఏం చేయకూడదో, ఏ విధంగా దేవుని కొరకు జీవించాలో, ఏ విధంగా దేవుని కొరకు నిలబడాలో, దేవుని యందు ఏ విధంగా నిలబడాలో మనకు తెలియక మన కన్నులు, మన మనోనేత్రాలు ఏమయ్యో తెలుసా? మూయబడిన పరిస్థితిలో ఉన్నాయి. అందుకే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, దేవుడు బాధించకుండా ఉండాలంటే నువ్వేం చేయాలో తెలుసా? విధేయత కలిగి నువ్వు జీవించాలి ప్రియత. ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను? నిజంగా మన జీవితంలో అవిధేయత ఎక్కువగా ఉంది ఈ రోజుల్లో మనం చూసినట్లయితే. అన్యులకు కాదండి, అన్యులకే కాదు, దేవుని ఎరగని వారికి కాదు, దేవుని తెలిసిన వారికి కూడా దేవుని వాక్యాన్ని చదువుతూ, దేవుని స్థలంలో గడుపుతూ, దేవుని మార్గాల గుండా వెళ్తున్న వారికి కూడా అవిధేయతతో జీవిస్తున్నారు. అందుకే ఇవన్నీ జరగకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి తెలుసా? ఇవన్నీ మనకు ప్రాప్తించకుండా ఉండాలంటే విధేయత కలిగి మనం జీవించాలి. ఉజ్జియాలాగా మనం పడిపోవడానికి వీల్లేదు. ఉజ్జియాలాగా శాపానికి గురి కావడానికి వీల్లేదు. ఉజ్జియాలాగా అన్నీ కోల్పోయిన పరిస్థితిలో ఉండడానికి వీల్లేదు. అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు ప్రియదేని బిడ్డ. ఇక్కడ ప్రియదేని బిడ్డ, అవిధేయత ద్వారా మనకేమొస్తుందో తెలుసా? అంధత్వం, మన మనోనేత్రాలకు గుడ్డితనం కలుగుతుంది అవిధేయత ద్వారా. మూడోదిగా మనం చూద్దాం చూడండి, రెండవ రాజులు రెండవ రాజులు 8వ అధ్యాయము, రెండవ రాజులు 8వ అధ్యాయం 18వ వచనం చూడండి దయచేసి. రెండవ రాజులు 8వ అధ్యాయం 18వ వచనం.
ఇతడు అహాబు కుమార్తెను పెళ్లి చేసుకుని యుండెను గనుక,
ఇతడు అహాబు కుమార్తెను పెళ్లి చేసుకుని ఉండెను గనుక
అహాబు కుటుంబీకుల వలెనే
అహాబు కుటుంబీకుల వలనే ఇతడును
ఇతడును ఇశ్రాయేలు రాజు ప్రవర్తించినట్లు
ఇశ్రాయేలు రాజు ప్రవర్తించినట్లు ప్రవర్తించుచు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించెను.
ప్రవర్తించుచు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించెను. అయినను యెహోవా సదాకాలము
ఆయనను యెహోవా సదాకాలము
తన సేవకుడగు దావీదునకును
తన సేవకుడకు దావీదునకు
అతని కుమారులకును దీపము
దీపమును నిలిపెదనని మాట ఇచ్చి ఉండెను గనుక అతని జ్ఞాపకము చేత యూదాను నశింపచేయుటకు ఆయనకు మనస్సు లేకపోయెను.
నిలిపెదనని మాట ఇచ్చి ఉండెను గనుక అతని జ్ఞాపకము చేత యూదాను నశింపజేయుటకును ఆయనకు మనస్సు లేకపోయెను.
హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే 16వ వచనంలో అహాబు కుమారుడు ఇశ్రాయేలు వారికి రాజునైన యెహోరాము ఏలుబడిలో 5వ సంవత్సరం మందు యెహోషాపాతు యూదా రాజై ఉండగా యూదా రాజైన యెహోషాపాతు కుమారుడైన యెహోరాము ఏలన ఆరంభించెను. అతడు ఏలన ఆరంభించిన 32 ఏండ్ల వాడై ఉండి యెరూషలేమునందు 8 సంవత్సరములు ఏలెను. ఇతడు అహాబు కుమార్తెను పెళ్లి చేసుకుని ఉండెను గనుక అహాబు కుటుంబీకుల వలె ఇతనికి ఇజ్రాయెల్ రాజు ప్రవర్తించినట్లు ప్రవర్తించుటకు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించెను. హల్లెలూయా. నిజంగా ఎంత భయంకరమైన విషయమో. ఇక్కడ అహాబు కుమారుడకు ఇశ్రాయేలు వారికి రాజునైన యెహోవారాము ఏలుబడిలో 5వ సంవత్సరం మందు యెహోషాపాతు యూదా రాజు ఉండగా యూదా రాజైన యెహోషాపాతు కుమారుడైన యెహోరాము ఏలనారంభించెను. ఇతడు ఎన్ని సంవత్సరాలు రాజు అయ్యాడండి? 32 సంవత్సరాలు. యవ్వన వయసులో ఈ రాజు యెహోరాము ఏమయ్యాడు అంట? రాజయ్యాడు. ఇతడు ఏ వంశస్థుడు? యూదా వంశస్థుడు. ఇక్కడ చూస్తే మొదటి 16 వచ్చి చూస్తే అహాబు కుమారుడును ఇశ్రాయేలు వారికి రాజునైన యెహోరాము ఏలుబడిలో 5వ సంవత్సరం మంది యెహోషాపాతు యూదా రాజు ఉండగా యూదా రాజైన యెహోషాపాతు కుమారుడైన యెహోషాపాతు కుమారుడైన యెహోరాము ఏమన్నాడంట? ఏలబడి చేస్తున్నాడు. రాజుగా ఉన్న ఎన్ని సంవత్సరాలకు? 32 సంవత్సరాలకు. నిజంగా యెహోషాపాతు గురించి ఆలోచిస్తే యెహోషాపాతు అద్భుతమైన వ్యక్తి ప్రియదేవుడు, ప్రార్థనా పరుడు, దేవుని మీద ఆధారపడిన వ్యక్తి, దేవుని మీద ఏమయ్యాడు? ఆధారపడిన వ్యక్తి. కానీ యెహోరాము అలాంటి వ్యక్తి కాదు, బహు భయంకరుడు, చెడుతనము కలిగిన వ్యక్తి, తండ్రిలాగా లేడు యెహోరాము.
హల్లెలూయా. ఎవరిలాగా లేడు? యెహోషాపాతులాగా లేడు యెహోరాము. ఇతడు చెడు నడత నడిచాడు. ఇక్కడ 18వ వచనం చూస్తే, ఇతడు అహాబు కుమార్తెను పెళ్లి చేసుకొని ఉండెను గనుక అహాబు కుటుంబీకుల వలె ఇతడును ఇశ్రాయేలు రాజు ప్రవర్తించినట్లు ప్రవర్తించుచు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించెను. ఎవరిని పెళ్లి చేసుకున్నాడండి? అహాబు కుమార్తెను. అహాబు అనగా పరిశుద్ధ గ్రంథంలో రాజులందరికంటే చెడు వ్యక్తి, చెడ్డ రాజు ఎవరంటే ఆహాబే. అహాబు యొక్క భార్య పేరు ఏంటి? యెజబేలు. యెజబేలు కూడా భయంకరమైన వ్యక్తి, భయంకరమైన చెడు స్త్రీ. ఈమె గురించి చెప్తే మీకు అందరికీ తెలుసు, ఈమె చాలా భయంకరమైన స్త్రీ. ఆమె భర్త అహాబు కూడా చాలా భయంకర. అయితే ఈ అహాబు కుమార్తెను ఎవరు చేసుకున్నారండి? యెహోరాము పెళ్లి చేసుకున్నాడు. అసలు అంత డెసిషన్, ఆ డెసిషనే మంచిది కాదు. ఫస్ట్ స్టెప్పే తప్పు స్టెప్ వేసాడు యెహోరాము అహాబు కుమార్తెను పెళ్లి చేసుకోవడానికి. ఎందుకంటే ఈయన వ్యక్తి యెహోషాపాతు కుమారుడు యెహోరాము. యెహోషాపాతు మామూలు వ్యక్తి కాదు, అద్భుతమైన వ్యక్తి, దేవుని మీద ఆధారపడిన వ్యక్తి. నీవే నాకు దిక్కు అన్న అని ప్రార్థించిన యెహోషాపాతు కుమారుడు యెహోరాము. యెహోషాపాతుగా లేడు ప్రియదేని బిడ్డ ఈ వ్యక్తి యెహోరాము. ఆయన తండ్రిలాగా లేడు, కానీ చెడుతనాన్ని ఏం చేశాడంట? చెడుతనం చేశాడు. చెడు వ్యక్తిలాగా వారు చెడు వ్యక్తులాగా అహాబు కుటుంబంలో ఏ విధంగా అయితే చెడు జీవితాన్ని జీవించాడో ఈయన కూడా చెడుతనాన్ని జీవించాడు. చెడు జీవితాన్ని జీవించాడు. హల్లెలూయా. అక్కడ ప్రియదేని బిడ్డ, యెహోషాపాతు ఎంత అద్భుతమైన వ్యక్తో, యెహోషాపాతు యొక్క కుమారుడు అంత దౌర్భాగ్యమైన చెడుతనం చేసిన వ్యక్తి. ముఖ్యంగా అహాబు కుమార్తెను వివాహం చేసుకున్నాడు. మొదటి స్టెప్పే తప్పు స్టెప్ వేశాడు. అహాబు కుమార్తెను పెళ్లి చేసుకోకూడదు. అయితే అహాబు కుమార్తెని పెళ్లి చేసుకుని ఏం చేసి యెహోవా దృష్టికి చెడుతనము జరిగించెను. 19వ వచనం ఒక మాట చదవండి. 19వ వచనం.
అయినను యెహోవా సదాకాలము
అయినను యెహోవా సదాకాలము
తన సేవకుడగు దావీదునకును అతని కుమారులకును దీపము నిలిపెదనని మాట ఇచ్చియుండెను గనుక అతని జ్ఞాపకము చేత యూదా వంశము నశింపజేయుటకును ఆయనకు మనస్సు లేకపోయెను.
అతని జ్ఞాపకము చేత యూదాను నశింపచేయుటకు ఆయనకు మనస్సు లేకపోయెను. హల్లెలూయా. ఆయనను యెహోవా సదాకాలం తన సేవకుడు దావీదునకు అతని కుమారులకు దీపము నిలిపెదనని మాట ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ఆ వ్యక్తిని ఏమీ చేయలేదు. చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరుద్దాం.
హల్లెలూయా. ఎవరిని బట్టి ఈ వ్యక్తి రక్షించబడ్డాడండి? దావీదును బట్టి. హల్లెలూయా. దావీదుకి ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాటను బట్టి ఈ వ్యక్తికి ఏమీ చేయలేదు ప్రియదేవుని బిడ్డ. ఆ మాటను దేవుడు జ్ఞాపకం పెట్టుకొని ఉన్నాడు. అందుకే ఈ వ్యక్తిని ఏం చేయలేదంట, దావీదునకు అతని కుమారులకు దీపం నిలిపదనే మాట ఇచ్చిండెను గనుక అతని జ్ఞాపకము చేత యూదా నశింప చేయుటకు ఆయనకు మనస్సు లేకపోయెను. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మాట్లాడుతున్నాడు. యెహోషాపాతు అద్భుతమైన వ్యక్తి, దేవుని మీద ఆధారపడిన వ్యక్తి. దేవా నీవే నాకు దిక్కు. హల్లెలూయా. దేవా నీవే నాకు దిక్కు అని దేవుని మీద ఆధారపడిన వ్యక్తి యొక్క కుమారుడు యెహోరాము దేవుని దృష్టికి ఏం చేశాడు, ఏం విధంగా జీవించాడు తెలుసా? చెడు నడత నడిచాడు. అయినా దేవుడు ఏం చేస్తున్నాడు? అతన్ని క్షమిస్తూనే ఉన్నాడు. అయినా ఆయన ఏమీ చేయలేదు. ఎందుకంటే దావీదుకి ఇచ్చిన మాట జ్ఞాపకాన్ని తెచ్చుకున్నాడు. హల్లెలూయా. ఈరోజు మన పితరుల యొక్క వాటిని బట్టి, మన పితరులు జీవించిన విధానాన్ని బట్టి కొన్నిసార్లు మనం ఏమవుతున్నాం? సేఫ్ అవుతున్నాం. హల్లెలూయా. మన పితరులు లేకపోతే మన తల్లిదండ్రులు జీవించిన జీవిత విధానాన్ని బట్టి కొన్నిసార్లు మనం ఏమవుతున్నాం తెలుసా? ఏ అపాయం మనకు కలగకుండా కాపాడగలుగుతున్నాం, కాపాడబడుతున్నాం. ఎందుకంటే మన పితరులు మన తల్లిదండ్రులు చేసిన ఆ దేవునికి పరిచర్య చేశారు, లేకపోతే దేవునికి ఇష్టమైన బిడ్డలుగా చేసిన విధానాన్ని బట్టి కొన్నిసార్లు మనము రక్షించబడుతున్నాము. అపాయం రాకుండా మనం కాపాడబడుతున్నాం. మన తల్లిదండ్రులు చేసిన ప్రార్థన బట్టి మనం ఈరోజు ఏ విధంగా ఉందో సజీవ లెక్కలో ఉన్నాం. ఈరోజు ప్రియదేని బిడ్డ, నువ్వు చేసిన ప్రార్థన బట్టి నీ పిల్లలు ఏమవుతారో తెలుసా? వారి యొక్క మంచి జీవితాలు జీవిస్తారు, మంచి ఆశీర్వాదాల చేత వారు నింపబడతారు. హల్లెలూయా. కాబట్టి మనం చేసిన వాటిని బట్టి కొన్నిసార్లు మన పిల్లలు వాటిని అనుభవించడానికి వీలు, శ్రమలు అనుభవించడానికి వీలు, శాపాలు అనుభవించడానికి వీల్లేదు. అందుకే ప్రియ దేవుని బిడ్డ, మనము ప్రార్థనా పరులుగా ఉంటే మన పిల్లలు ఆశీర్వదించబడతారు. మన ప్రార్థనా పరులుగా ఉంటే మన పిల్లలు దీవించబడతారు. వారికి శాపం రాకుండా ఆగిపోతుంది. హల్లెలూయా. అది తెలియక ఈరోజు చాలామంది ప్రార్థించకుండా, తల్లిదండ్రులు పిల్లల కోసం ప్రార్థించకుండా జీవిస్తున్నారు. భయంకరమైన జీవితాలు. నా పిల్లలు ఏమైతే నాకేంటి కదా, కొన్నిసార్లు ఈ విధంగా కూడా అంటున్నారు, నేను మాత్రం బాగుంటే చాలు, నా పిల్లలు ఎక్కడ పోతే ఏంటి, నా పిల్లలు ఏమవుతే ఏమి, నాకేం దాని గురించి ఆలోచన, నేను మాత్రం బాగా ఉండాలి. స్వార్థాన్ని చాలామంది ఈరోజు చూసుకుంటున్నారు ప్రియదేని బిడ్డ. అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు ఇక్కడ, యెహోషాపాతు చేసిన వాటిని బట్టి, లేకపోతే దావీదు చేసిన వాటిని బట్టి, దావీదుకి ఇచ్చిన మాటను బట్టి వారు రక్షించబడ్డారు.
దేవుడు ఆ మాటను జ్ఞాపకం చేసుకున్నాడు. ఈరోజు మనం చేసిన ప్రార్థన బట్టి మన పిల్లల భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. మనం చేసిన ప్రార్థన బట్టి, మనం చేసిన కన్నీటి ప్రార్థన బట్టి మన పిల్లల భవిష్యత్తును దేవుడు దీవించబోతున్నాడు. మన పిల్లల భవిష్యత్తును దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. వారు శాపగ్రస్తులుగా ఉండడానికి వీల్లేదు. కానీ ప్రియ సోదరి, ప్రియ సోదరుడా, ప్రార్థనా పరులుగా మనం ఉండాలి. దేవుని కొరకు జీవించే వ్యక్తులుగా ఉండాలి. హల్లెలూయా. ఇక్కడ ఎప్పుడైతే నువ్వు దేవుని కొరకు జీవిస్తావో మనలో ఉన్న అంధత్వం, ఒకవేళ ఎలాంటి బలహీనతలో ఒకవేళ ఉన్నా నీలో అంధత్వము ఉండడానికి వీల్లేదు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు మన దృష్టి, మన చూపు అంతా కూడా దేవుని మీదనే ఉండాలి. దేవుని మీదనే మన దృష్టి ఉంచాలి. ఆయన మీదే మన దృష్టిని కేంద్రీకరిస్తే నిజంగా మనకు రావాల్సిన దీవెనలు, మనకు రావాల్సిన ఆశీర్వాదాలు అన్నీ మనకు ప్రాప్తిస్తాయి. అలా మీరు ఇంటికి వెళ్ళి చదవండి, ద్వితీయోపదేశకాండ 20 అధ్యాయం అంతా చదవండి. శాపాలు ఆశీర్వాదాలు ఎవరి చేతిలో ఉన్నాయంట? దేవుని చేతిలో కాదు, మన చేతిలోనే ఉన్నాయి. శాపాలు దీవెనలు లేకపోతే ఆశీర్వాదాలు ఇవన్నీ కూడా మన చేతిలో ఉన్నాయి. నువ్వు దేవుని ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటే శాపాలు నీ సొంతం అవుతాయి. దేవుని ఆజ్ఞల ప్రకారం నడుచుకోకుండా నీకు ఇష్టానుసారంగా జీవిస్తే శాపాలు కూడా మన చేతిలోనే ఉన్నాయి. ఇప్పుడు ఏం కావాలో నువ్వే కోరుకో ప్రియదేవుని బిడ్డ. శాపాలు కావాలా, ఆశీర్వాదాలు కావాలా, దీవెనలు కావాలా, లేకపోతే భయంకరమైన శాపాలు కావాలా? మరి ఏం కావాలన్నా మన చేతిలో ఉన్నాయి. సుఖ దుఃఖాలంట దేవుడు ఏం చేశాడంట? జతపరిచాడు ప్రియదేవుని బిడ్డ. కొన్ని రోజులు దుఃఖం, కొన్ని రోజులు సుఖం, కొన్ని రోజులు సంతోషం, కొన్ని రోజులు కన్నీరు, ఇవన్నీ కూడా దేవుడు జతపరిచి ఉన్నాడు. నేను ఎప్పుడు ఇట్లానే సంతోషంగా ఉంటాను అనడానికి వీలు లేదు. ఎప్పుడు సంతోషంగా ఉంటామా? నువ్వు పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు సంతోషంగా ఉండాలి అనడానికి వీలు లేదు. ఎందుకంటే మన మనుషులుగా కొన్నిటిని మనం అనుభవించాలి. వాళ్ళు కొన్నిసార్లు దుఃఖం, కొన్నిసార్లు సంతోషం, కొన్నిసార్లు కన్నీరు, కొన్నిసార్లు ఆనందం. హల్లెలూయా. ఎప్పుడు నేను దుఃఖంతో ఉంటాను అనడానికి కూడా వీల్లేదు. ఎప్పుడు నా బ్రతుకంతా కన్నీరే. చాలామంది ఏం చెప్తారు, ఎప్పుడు నా జీవితం బాగానే ఉండదు, ఎప్పుడు సమస్యలే, ఎప్పుడు బాధలే, ఎప్పుడు కన్నీరే అని కొంతమంది చెప్తుంటారు. లేదు ప్రియదేవుని బిడ్డ, ఎప్పుడు దేవుడు ఆ విధంగా ఎప్పుడు కన్నీరు, ఎప్పుడు దుఃఖ పెట్టాడు నిన్ను, ఎప్పుడు బాధ పెట్టాడు. ఈరోజు దుఃఖం ఉంటే రేపు ఏమొస్తుందో తెలుసా? ఆనందం. ఈరోజు కన్నీరు ఉంటే రేపు సంతోషం. ప్రియదేవుని, ఒకరోజు నిజంగా ఎలాంటి కృపను దేవుడు అనుగ్రహిస్తాడంటే ఆ నిత్య రాజ్యంలో మనకేంటంటే ఎలాంటి జీవితాన్ని ఇస్తాడు తెలుసా? శాశ్వతమైన రాజ్యాన్ని, నిత్య రాజ్యాన్ని ప్రభు మనకనిస్తాడు. ఈ లోకంలో ఉన్నప్పుడు కొన్నిసార్లు దుఃఖం, సంతోషం, ఆనందం అన్నీ ఉంటాయి. కానీ ఆ లోకానికి వెళ్ళిన తర్వాత, ఆ శాశ్వత రాజ్యంలోకి వెళ్ళిన తర్వాత నిత్య సంతోషం. అక్కడ దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు, ఆకలి ఉండదు, దప్పిక ఉండదు. అక్కడ ఎప్పుడు కూడా సంతోషం ప్రియదేవుని, ఎప్పుడు కూడా ఆనందం.
కన్నీరు ఉండదు. అలా ఈ లోకంలో ఉన్నప్పుడు కొన్నిసార్లు కొన్ని రోజులు మనం కన్నీరు కారుస్తూ ఉంటాం, బాధలు అనుభవిస్తూ ఉంటాం, శ్రమలు వస్తూ ఉంటాయి. కానీ ఎప్పుడు వీటన్నిటిని అధిగమించి వీటన్నిటినీ ఓర్చుకొని ఎప్పుడైతే ముందుకు వెళ్తావో నిజంగా ఒక రోజు వస్తుంది, అద్భుతమైన రోజు మన జీవితాలకు దేవుడు సహాయం చేస్తాడు. అద్భుతమైన ఆశ్చర్యకరమైన ఆశీర్వాదాల చేత ప్రభు మనల్ని నింపుతాడు. హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా మంద దృష్టి కలిగిన వ్యక్తి ఎవరు? మొట్టమొదటిగా ఇస్సాకు. రెండవదిగా దేని ద్వారా మనకు మంద దృష్టి వస్తుంది? అవిధేయత ద్వారా. మనం చూద్దాం చూడండి, మొదటి సమూయేలు రాసిన మొదటి పత్రిక, సమూయేలు ఫస్ట్ శామ్యూల్ 4th chapter, మొదటి సమూయేలు 4వ అధ్యాయము 15వ వచనం చూడండి. మొదటి సమూయేలు 4వ అధ్యాయం 15వ వచనం.
ఏలీ 98 ఏండ్ల వాడైనప్పుడు
ఏలీ 98 ఏండ్ల వాడై ఉన్నప్పుడు అతనికి
అతనికి దృష్టి మందగిలినందున
దృష్టి మందగిలినందున అతని కండ్లు కానరాకుండెను.
అతని కండ్లు కానరాకుండెను. ఆ మనుష్యుడు యుద్ధములో నుండి
ఆ మనుష్యుడు యుద్ధంలోని వచ్చిన వాడును
నేనే నేడు యుద్ధములో నుండి పరిగెత్తి వచ్చితినని ఏలీతో అనగా, అతడు నాయనా అక్కడ ఏమి జరిగెనని అడిగెను.
పరిగెత్తి వచ్చితనని ఏలీతో అనగా అతడు నాయన అక్కడ ఏమి జరిగెనని అడిగాను.
అందుకతడు ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులందరి ముందర నిలువలేక పారిపోయిరి,
అందుకతడు ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులందరి ముందర నిలవలేక పారిపోయిరి, జనులలో అనేకులు హతులైరి.
జనులలో అనేకులు హతులైరి. హోఫ్నీ ఫినేహాసు అను నీ ఇద్దరు కుమారులు మృతులైరి, మరియు దేవుని మందసము పట్టబడెను అని చెప్పెను.
హోఫ్నీ ఫినేహాసు అను నీ ఇద్దరు కుమారులు మృతులైరి, మరియు దేవుని మందసము పట్టబడెను అని చెప్పెను.
దేవుని మందసమును మాట అతని పలుకగానే ఏలీ ద్వారము దగ్గరనున్న పీఠము మీద నుండి వెనుకకు పడి మెడ విరిగి చనిపోయెను.
దేవుని మందసమును మాట అతడు పలకగానే ఏలీ ద్వారము దగ్గనున్న పీఠము మీద నుండి వెనుకకు పడి మెడ విరిగి చనిపోయెను.
ఏలయనగా అతడు వృద్ధుడై బహు స్థూల దేహి అయి ఉండెను.
ఏలైనగా అతడు వృద్ధుడై బహుస్థూల దేహి అయి ఉండెను.
అతడు 40 సంవత్సరములు
అతడు 40 సంవత్సరములు ఇశ్రాయేలుకు న్యాయము తీర్చెను.
ఇశ్రాయేలీయులకు న్యాయము తీర్చెను.
చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. ఇక్కడ ఒక వ్యక్తి కనపడుతున్నాడు, ఏలీ అనే వ్యక్తి కనపడుతుంది. ఇతడు కూడా వృద్ధుడే. ఇతని గురించి ఆలోచిస్తే నిజంగా బాధ అనిపిస్తుంది. ఎందుకో తెలుసా? ఏలీ ఒక యాజకుడు. హల్లెలూయా. యాజకుడు అంటే అర్థం ఏంటో తెలుసా? దేవుని సన్నిధిలో ప్రతి క్షణం వారు ఏం చేసేవారంటే దేవుని సన్నిధిలో యాజకత్వం చేసేవారు, ప్రార్థన చేసేవారు, విజ్ఞాపన చేసేవారు. ఇలాంటి వ్యక్తి ఏలీ వృద్ధుడయ్యాడు, వయసు పెరిగింది, మంద దృష్టి కలిగి ఉన్నాడు. ఇది చదువుతున్నప్పుడు నిజంగా 15 వచనం మనం చూస్తే ఏలీ 90 8 ఏండ్ల వాడే, అంటే 98 years కదా, 98 ఏండ్ల వాడై ఉండేను. అతని దృష్టి మందగిలినందున అతని కండ్లు కానరాకుండెను. ఆ మనుషుడు యుద్ధంలో నుండి వచ్చిన వాడను నేనే, నేడు యుద్ధంలో పరిగెత్తుకి వచ్చితినని ఏలీతో అనగా అతడు నాయన అక్కడ ఏమి జరిగెనని అడిగాను. హల్లెలూయా. ఇతడు కండ్లు కానరాలు, ఎందుకంటే వయసు పైబడింది. 92 ఇయర్స్లో ఏలీ ఉన్నాడు. ఆ రోజుల్లో ఆ ఏజ్ అంత పెద్ద ఏజ్ కాదు. అబ్రహాము చూస్తే, ఇంకా చాలామంది భక్తులు చూస్తే చాలా సంవత్సరాలు, వందల సంవత్సరాలు బ్రతికారు. ఈ 98 సంవత్సరాలలోనే వృద్ధుడయ్యాడు, అతని కళ్ళు కాన రాలేదని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. మెఫీబోషెతు ఎన్ని సంవత్సరాలు బ్రతికాడో తెలుసా? పరిశుద్ధ గ్రంథంలో అందరికన్నా ఎక్కువగా బ్రతికిన వ్యక్తి ఎవరంటే మెఫీబోషెతు 938 సంవత్సరాలు బ్రతికాడు. ఎక్కడ 930 సంవత్సరాలు? ఇక్కడ ఏలీకి ఎన్ని సంవత్సరాలు అండి? 98. అసలు పొత్తుందా? ఆ రోజుల్లో ఏలీ యొక్క ఏజ్ చాలా చిన్నది అనుకోవచ్చు. హనోకు వీరందరూ చాలా సంవత్సరాలు బ్రతికారు ప్రియదేని బిడ్డ. అబ్రహాం, ఇస్సాకు వీళ్ళందరూ కదా చాలా సంవత్సరాలు బ్రతికారు. మోషే 80 సంవత్సరంలో ఏం చేశాడంటే కొండనెక్కాడు. ఎంత బలముందో, ఉపవాసం ఉన్నాడు. ఇవన్నీ చాలా చిన్న ఏజ్ వారికి. ఏలీ కూడా ఆ పరిస్థితిలో చాలా చిన్న ఏజ్ అనుకోవచ్చు, 98 సంవత్సరాలు. ఆ ఏజ్లో అతనికి మంద దృష్టి కలిగింది కాబట్టి యుద్ధంలోకి వెళ్ళలేకపోయాడు. జాగ్రత్త గమనించండి, ఆ పరిస్థితిలో యుద్ధంలోకి వెళ్ళలేకపోయాడు. మీరు యుద్ధంలో వెళ్ళిన ఒక వ్యక్తి 12వ వచనం చూస్తే, ఆనాడే బెన్యామీను ఒకడు యుద్ధ భూమిలో పరిగెత్తుకొని వచ్చి చినిగిన బట్టలతోనూ తల మీద ధూళితోనూ షీలోహులో ప్రవేశించెను.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.